ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో తిరుపతిలో కరోనా కలకలం, తిరుమలకు వెళ్ళే వారికి బిగ్ అలర్ట్ జారీ. సో ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్తూ ఉంటారో వారందరూ తిరుపతి నుంచే వెళ్తూ ఉంటారు కాబట్టి వారందరూ కూడా బిగ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకంటే తిరుపతిలో కరోనా కేసులు కలకలం అయితే రేపిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తిరుపతిలో నలుగురికి కోవిడ్, అవును నలుగురికి కోవిడ్ అయితే రావడం జరిగిందనమాట తిరుమలలోని తిరుపతిలోని తిరుపతిలో గురువారం నలుగురు కోవిడ్ బారిన పడ్డారు. ర్యాపిడ్ పరీక్షల్లో పాజిటివ్ రావడంతో వారి నమూనాలను ఆర్టీపీసీఆర్ పరీక్షల కోసం స్విమ్స్కి అయితే పంపారనమాట. ఇద్దరు రుయా కోవిడ్ వార్డులో కూడా చికిత్స పొందుతూ ఉండగా ఇద్దరు ఇంటి వద్దే ఐసోలేషన్లో ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఏదైతే దాదాపు ప్రతిరోజు కూడా అరవై వేల మంది అయితే తిరుమల తిరుపతి దేవస్థానం అయితే ఇక్కడ మనకి శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకుంటూ ఉంటారు. సో ఇంత రద్దీగా ఉండే ప్రదేశాల్లో ఈ ఏరియాలో ఇక్కడ తిరుమలలో అంటే తిరుపతిలో కోవిడ్ రావడంతో ప్రజలందరికీ కూడా రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.